హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని సాయిప్రియ హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇప్పుడు చూయించేది వచ్చేసి మనకు మంగళగిరిలో నుంచి తెనాలి వెళ్ళే రూట్ అండి. ఇప్పుడు కనిపించేది మనకు బాపిస్ట్ చర్చ్ అండి. దానికి దగ్గరలోనే ఉంటుంది సాయిప్రియ హ్యాండ్లూమ్స్. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials and పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని బాపిస్ట్ చర్చ్ దగ్గర సాయిప్రియ హ్యాండ్లూమ్స్ అండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Everyone, this is Madhu from Mangalagiri Sai Priya Handlooms. సరికొత్త చేనేత మెరుపు మీకోసం. ఈరోజు వీడియోలో మనం కొన్ని మంగళగిరి మోడల్స్ అయితే కవర్ చేసేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్ వచ్చేసరికి ప్యూర్ మంగళగిరి కాట్ పట్టు మీద ఇలా మనకి గట్టి నేత అయితే వస్తుంది. ఇలా పళ్ళు వచ్చేసరికి మనకి స్టాండర్డ్ మంగళగిరి లైన్స్ పళ్ళు, జెర్రీ లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి డబల్ కంచి బార్డర్, మిడిల్ లో జెర్రీ చెక్స్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో మనం కొన్ని కలర్స్ చూద్దాం. బ్లాక్, ఇవన్నీ మనం సొంత మన మగ్గాల మీద నేర్పించిన saris. Price of the sari వచ్చేసరికి four thousand two hundred plus shipping. చూసారు కదా, మీకు సింపుల్ గా గ్రాండ్ లుక్ గా కావాలనుకుంటే ఈ శారీస్ అనేవి ప్రిఫర్ చేసుకోవచ్చు. వీడియోలో వచ్చేసరికి మనం కొన్ని లిమిటెడ్ కలర్సే చూస్తున్నాము. ఈ ఈ శారీస్ లో ఏదైనా శారీ నచ్చినా మీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేస్తే మీకు అప్డేట్ అనేది ఇస్తాము. ఆర్ ఇవే కాకుండా మన దగ్గర ఇంకా number of collection, colour collection అయితే ఉంది. ఏమన్నా డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఇవైతే మనకి కొన్ని కలర్స్ అన్నమాట. ఇవే కాకుండా మనకి నెంబర్ ఆఫ్ కలర్ కలెక్షన్స్ ఉన్నాయి. ఏమన్నా డౌట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి. ప్రైస్ ఆఫ్ the sari వచ్చేసరికి four thousand two hundred plus shipping. ఇవి వచ్చేసరికి మనకి గ్రాండ్ లుక్ కోసం మీరు మ్యాక్సిమం ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మాకు బార్డర్ వద్దు, సింపుల్గా కావాలి, కానీ బార్డర్ కావాలనుకుంటే మోస్ట్గా ప్రిఫర్ చేసుకోవచ్చు ఈ శారీస్ అనేవి. మనకి బార్డర్ అయితే చిన్న టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది, గ్యాప్ బార్డర్తో చిన్న చిన్నగా సింపుల్గా ఉంటుంది. ఆల్ మీకు శారీ వచ్చేసరికి ఆల్ ఓవర్ ప్లెయిన్ శారీ వచ్చేసరికి మీకు ప్లెయిన్ శారీ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మీకు స్టాండర్డ్ మంగళగిరి లైన్స్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ చూద్దాం. ఇలా మనకి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి థిక్ వేవింగ్, అంటే గట్టి నేత, గట్టి నేతలో అయితే వస్తుంది ఈ sari. Price of the sari వచ్చేసరికి మనకి two thousand nine hundred plus shipping. వీటిలో మనకి లిమిటెడ్ కలెక్షనే ఉంది, లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను. దీంట్లో మనకి సింపుల్గా మో కావాలనుకుంటే మోస్ట్గా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఈ చిన్న వాళ్ళనికి లేదు, పెద్దవాళ్ళనికి లేదు, ఎవరు కట్టుకున్న మంగళగిరి శారీస్ అనేవి బాగుంటాయి. మీకు ఏదన్నా కలర్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, అప్డేట్ అనేది ఇస్తాము. ప్రైస్ ఆఫ్ the sari వచ్చేసరికి two thousand nine hundred plus shipping. ఇవన్నీ మనం మన సొంత మగ్గాల మీద నేర్పించిన శారీస్ అండి. మ్యాక్సిమం డార్క్ కలర్సే ఉంటాయి ఈ మోడల్స్లో. పళ్ళు వచ్చేసరికి స్టాండర్డ్ మంగళగిరి లైన్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం సెల్ఫ్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసరికి మనకి లిమిటెడ్ కలర్స్ అన్నమాట. ఇవే కాకుండా మన దగ్గర ఇంకొన్ని కలర్స్ కొంచెం టైం పడుతుంది, కాకపోతే దీని మీద దీంట్లో అయితే కలర్స్ అనేవి వస్తాయి. ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అదర్వైజ్ మీకు ఏమన్నా కావాలనుకున్నా, కస్టమైజ్ చేయించుకుంటాననుకున్నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, మేము అప్డేట్ అనేది ఇచ్చేస్తాం. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి hundred hundred border, Mangalagiri pure పట్టు మీద హండ్రెడ్ హండ్రెడ్ బార్డర్. ఇలా మనకి వీటిలో టూ బార్డర్స్ అనేవి ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి కంచి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి కంచి బార్డర్ వస్తుంది. ఇలా ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. కింద వచ్చేసరికి మన హండ్రెడ్ బార్డర్, పైన కింద సేమ్ బార్డర్ అనేది ఉంటుంది. పైన కంచి బార్డర్ వస్తుంది, కింద కంచి బార్డర్ వస్తుంది. చిన్నగా సింపుల్గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి స్టాండర్డ్ మంగళగిరి లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. దీంట్లోనే మనకి టూ బార్డర్స్ అనేవి ఉన్నాయి. ఒకటి కంచి బార్డర్, ఇంకోటి వచ్చేసరికి లైన్స్ బార్డర్ అయితే వస్తుంది.
ఇలా మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది, లైన్స్ బార్డర్. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో అయితే మనకి మ్యాక్సిమం డార్క్ కలర్సే ఉన్నాయి. కలర్స్ చూద్దాం. ఇది వచ్చేసరికి కాఫీ కలర్, పర్పుల్. ఇది వచ్చేసరికి మనకి న్యూ మోడల్ అనమాట. ప్రైస్ ఆఫ్ the sari వచ్చేసరికి two thousand nine hundred plus shipping. ఇవి కూడా మనకి న్యూ మోడల్ కాబట్టి మనం కొన్ని కలర్సే మన దగ్గరకు వచ్చాయి. మీకు ఏమన్నా కలర్ నచ్చితే అయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ప్రైస్ ఆఫ్ the sari వచ్చేసరికి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. వచ్చేసరికి కొన్ని థిక్ వేవింగ్ శారీస్ ఉన్నాయి, కొన్ని అయితే మిస్సింగ్ శారీస్ ఉన్నాయి. మ్యాక్సిమం డార్క్ కలర్సే ఉన్నాయి దీంట్లో. సింపుల్గా చిన్న బార్డర్లో కొంచెం గ్రాండ్గా ఉండాలనుకున్నా, సింపుల్గా కనిపించాలనుకున్న మోస్ట్ ప్రిఫర్డ్ శారీస్. ఇవి వచ్చేసరికి మనకి లిమిటెడ్ కలర్స్. ఇవే కాకుండా మనకి ఇంకొన్ని కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ లేవు, వస్తాయి. ఏమన్నా అప్డేట్స్ కావాలనుకున్నా, డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, మేము అప్డేట్ అనేది ఇస్తాము. ప్రైస్ ఆఫ్ the sari వచ్చేసరికి two thousand nine hundred plus shipping. Next model వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ పట్టులో మనం మనకి జర్రీ చెక్స్ అనేవి వస్తాయి. ఇలా ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి జర్రీ చెక్స్ వస్తాయి. బార్డర్ వచ్చేసరికి మనకి లైన్స్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి స్టాండర్డ్ మంగళగిరి లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి లైన్స్ వస్తాయి, బ్లౌజ్ లో చెక్స్ రావు, లైన్స్ అనేది వస్తాయి బ్లౌజ్ లో. వీటిలో కొన్ని కలర్స్ చూద్దాం. ఇవి వచ్చేసరికి మంగళ మనకి ప్యూర్ మంగళగిరి పట్టు. వీటిలో కలర్స్ ఎల్లో, పర్పుల్. వీటిలో మనకి కొన్ని పేస్టల్స్ ఉన్నాయి, కొన్ని డార్క్ కలర్స్ అనేవి ఉన్నాయి. మ్యాక్సిమం మనకి డార్క్ కలర్సే ఉంటాయి. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా మనకి జెరీ చెక్స్ అనేవి వస్తాయి. ప్రైస్ ఆఫ్ the sari వచ్చేసరికి three thousand eight hundred plus shipping. ఇది ఏజ్ అనేది ఏం లేదు, ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు. మంగళగిరి శారీస్ అంటేనే కంఫర్ట్గా ఉంటాయి కాబట్టి ఎవరైనా కట్టుకోవచ్చు. ఇవన్నీ మనం మన సొంత మగ్గాల మీద నేర్పించిన శారీస్. ఈ శారీస్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మనకి బార్డర్ అనేది సేమ్ బార్డర్ రాదు, బార్డర్స్ కూడా మనకి మారుతూ ఉంటాయి. ఈ కలర్సే కాదు, మనకి ఇంకా నంబర్ ఆఫ్ కలర్స్ అనేవి, కలర్ కలెక్షన్స్ అనేది ఉంది. మీకు ఈ ఈ శారీస్లో ఏదైనా కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఆర్ అదర్వైజ్ ఇంకేమన్నా కలర్స్ కావాలనుకున్నా మనం అప్డేట్ అనేది ఇస్తాం. ఈ వీడియోలో వచ్చేసరికి మనం లిమిటెడ్ కలర్స్ చూపిస్తున్నాం వీడియో కాబట్టి. ఇవే కాకుండా మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అయితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి శారీ కాదు, లెహంగాస్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసరికి మనకి three and half metre lehenga వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీటర్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది. వీటిలో మనకి కొన్ని గట్టి నేత ఉన్నాయి, కొన్ని అయితే మిస్సింగ్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ చూసేద్దాం. ఇవి వచ్చేసరికి మనకి బార్డర్స్ కూడా మారుతూ ఉంటాయి, సేమ్ బార్డర్ అనేది రాదు. కంచి బార్డరే కానీ కొన్ని కొన్ని బార్డర్స్ అయితే మారుతూ ఉంటాయి. ఇది వచ్చేసరికి మనం మ్యాక్సిమం లెహంగాకి యూస్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్కి యూస్ చేసుకోవచ్చు. ఈ ప్రైస్ ఆఫ్ the lehenga వచ్చేసరికి మనకి two thousand five hundred plus shipping. వీటిలో వచ్చేసరికి మనకి మ్యాక్సిమం డార్క్ కలర్సే వస్తాయి, ఎక్కడో ఒకచోట పేస్టల్స్ అనేవి ఉంటాయి. బార్డర్స్ కూడా మారుతూ ఉంటాయి. మీకు వీటిలో ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇప్పుడు మనం ఫంక్షన్స్ కాబట్టి చిన్నపిల్లలకైనా లేకపోతే లెహంగా సెట్స్ యూస్ చేసుకోవాలనుకున్నా మనమైతే మోస్ట్గా ప్రిఫర్ చేసుకోవచ్చు. మోస్ట్ రన్నింగ్ మోడల్ కూడా ఇది వచ్చేసరికి మనకి వీడియో కాబట్టి మనం కొన్ని కలర్సే చూపిస్తున్నాము. ఇవే కాకుండా మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు సింగిల్ సింగిల్గా శారీ ఆర్ డ్రెస్ కావాలన్నా కొరియర్ చేస్తాము, ఆర్ అదర్వైజ్ బల్క్లో కావాలనుకున్నా మనం అయితే ప్రొవైడ్ చేస్తాము. ఎందుకంటే మనము మనమే కాబట్టి ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేయించేది. ఇవైతే మనకి లిమిటెడ్ కలర్స్ వీడియోకి. ఇవే కాకుండా మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవి మనం మన సొంత మగ్గాల మీద నేర్పించిన శారీ లెహెంగా. ఇవి వచ్చేసరికి మనకి లిమిటెడ్ కలర్స్. ఇవే కాకుండా మనకి మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఈ వీటిలో నచ్చినట్ల వీటిలో నచ్చిన కలర్ కాకుండా మీకు వేరే కలర్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ప్రైస్ ఆఫ్ the lehenga వచ్చేసరికి two thousand five hundred plus shipping. ఇవి మనకి ఒరిజినల్ మంగళగిరి పట్టు.